హైవేస్ మద్యం తాగాలి, రాష్ట్ర ఖజానాకి ట్యాక్స్ కట్టాలి, బ్రహ్మాండంగా రాష్ట్రం బాగుపడాలని నేను ఎప్పుడు అన్నాను. ఇన్ కేస్ నాకు అలవాటు ఉన్నా మద్యపాన నిషేధం చేస్తున్న ఫస్ట్ స్వాగతించేది నేనే. ఓకే, అయితే ఆ మద్యపాన నిషేధం అనేది మన ఇండియా జరగదు. ఎందుకంటే ఏదో ఒక రూపేణ అక్రమ మద్యం వస్తూనే ఉండేది. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యపాన నిషేధం చేయగానే ఆ తర్వాత దొంగసార, దానివల్ల చనిపోయిన ఎంతోమంది, వేరే వేరే రాష్ట్రాల నుంచి భారీగా అక్రమ మద్యం వచ్చింది. ఇలా చెప్పుకుంటే ఘోరంగా రాష్ట్ర ఖజానాకు బొక్కబడింది. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్న బీహార్లో పీకే ప్రశాంత్ కిషోర్ సొంత రాజకీయ పార్టీ పెట్టాడు కదా, ఇతను ఫస్ట్ మా గవర్నమెంట్ అధికారంలోకి రాగానే మద్యపాన నిషేధం ఎత్తేస్తా, మద్యపాన నిషేధం నిషేధ నితీష్ కుమార్ పెడతాం అనేది పెద్ద స్కామ్. దాని ద్వారా వా పొలిటికల్ పార్టీల వాళ్ళే భారీగా అక్రమ మద్యాన్ని పట్టుకొచ్చి ఇక్కడ భారీగా అమ్ముతూ ఉన్నారు అత్యధిక ధరకి. దానివల్ల రాష్ట్ర ఖజానాకి ఇరవై వేల కోట్ల లాస్ అన్నాడు. కమింగ్ టు ఆంధ్రప్రదేశ్, దఫాదఫాలుగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి దిక్కుమాలిన గలీజు బ్రాండ్లు పట్టుకొచ్చి, క్వాలిటీ లేని బ్రాండ్లు పట్టుకొచ్చి దాని మీద భారీగా రేట్లు పెట్టి, అదేమంటే ఎక్కువ రేట్లు పెట్టాం కాబట్టి కొనేవాళ్ళు తగ్గుతారని, దిక్కుమాలిన బ్రాండ్లు ఉన్నాయి కాబట్టి భయపడి తాగేవాళ్ళు తగ్గుతారని సిగ్గుమాలిన నీతి లేని మాటలు చెప్పారు ఈ వైసీపీ వాళ్ళు. చంద్రబాబు నాయుడు వచ్చి ఏమన్నాడు? మద్యపాన నిషేధం చేస్తాం, దిక్కుమాలిన బ్రాండ్లు పెట్టి తెచ్చారు వాళ్ళు, దానివల్ల ఎంతమంది లివర్లు పాడని, కుటుంబాలు చిన్న భిన్నమైన ఎంతమంది చనిపోయారు, మేము అలా చేయమురా బాబు, మద్యపానం ఆరోగ్యానికి హానికరం, కానీ అది లిమిట్లో ఉండాలి అండ్ అలవాటులో మానుకోరు కాబట్టి మేము క్వాలిటీ మద్యం పట్టుకొస్తాం. అది కూడా ఎలాగా మిగతా రాష్ట్రాలతో కంపేర్ చేస్తే తక్కువ ఉండేలాగా, అంటే విచ్చలవిడిగా తాగమని కాదురా బాబు ఉద్దేశం, ఆ తాగే వాళ్ళైనా కొంచెం ఎక్కువగా బతికేలాగా ఉండాలన్నది మా ఇంట్రెస్ట్ అన్నారు. ఈ వేళ రేపు పంతొమ్మిదవ తారీఖున కొత్త మద్యం పాలసీకి సంబంధించి విధి విధానాలు మొత్తం చెప్తూ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. రేపు అక్టోబర్ ఒకటవ తారీఖు నుంచి కొత్త మద్య పాలసీలు రాబోతా ఉన్నాయి. ఈ వేళ ఆల్రెడీ గతంలోనే చెప్పున్నా, వీడియో కూడా ఒకటి ఇచ్చున్నా. ఇప్పుడు ఎక్కడైతే ప్రభుత్వం నడుపుతున్న మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా చదువుకున్న వాళ్ళే, డిగ్రీలు అండ్ పీజీలు చేసిన వాళ్ళు, ఒక్కొక్కరు పదిహేను వేలు పైగా శాలరీలు ఉన్నాయి. అండ్ వీరికి సంబంధించి స్టేట్ ఎంప్లాయీస్ నుంచి వచ్చే శాలరీస్ వచ్చే ఫార్మాట్లను పెట్టబోతుంటే వాసుదేవ్ రెడ్డి అడ్డుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి వీరి నుంచి అన్యాయం చేస్తున్నాడు. వారికి మాత్రం ఏదో ఒక విధంగా ఇప్పుడు కొత్తగా ఇచ్చే షాపులకు సంబంధించి అయినా వాళ్ళ దగ్గర వీళ్ళకి ఉద్యోగం ఇచ్చే విధంగా గవర్నమెంట్ చొరవ తీసుకోవాలని చెప్పేసి వీడియో కూడా ఇచ్చింది. ఆ రకం తీసుకుంటే చాలా చాలా సంతోషం. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇంకా మొత్తం రేపు ప్రైవేట్ షాపులు ఇంకా నడవబోయేది అక్టోబర్ ఒకటి నుంచి. ఇటువంటి మూమెంట్లో మద్యం ఎలా ఉండాలి? ఇన్నాళ్ళు వేరే వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి దిగుమతి చేసుకున్నారు, స్మగ్లింగ్ చేసుకున్నారు, ఎవరైనా వస్తే బాబు మందు పట్టరారా బాబు అని చెప్పుకుంటూ వచ్చినారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి పక్క రాష్ట్రాలకు మందు వెళ్ళాలి. ఏ రకంగా? అది స్మగ్లింగా, ఫ్రెండ్స్ తెస్తారా, లేదా ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళకి వెళ్ళి ఇస్తారా, అది ఎలాగైనా కానీ, అంటే మంచి బ్రాండ్లో ఉన్నటువంటి మద్యం, మద్యపాన ఆరోగ్యానికి ప్రమాదకరం ముందే చెప్పా, మధ్యలో కూడా చెప్తా, ఇప్పుడు కూడా చెప్తాను. Okay, when compare to remaining states, అక్కడ దొరికే మందు ఇక్కడ కూడా ఉండిద్ది, కానీ అక్కడ కన్నా తక్కువ ఉండిద్ది. నేను క్రాస్ చెక్స్ వెనకాల అటాచ్ చేసిన అవే, జస్ట్ నాకు రఫ్గా వచ్చిన అప్డేట్స్ అవి. Brandy, whisky, vodka, rum, beer నాకు తెలిసి ఇవే. వైన్లో మరి తగ్గిస్తున్నారైతే ఐడియా లేదు. ఇందులో నేను చెక్ చేశా, స్ప్రెండ్ ఆఫ్ అంటే ఎప్పుడైనా తీసుకుంటాను. సో ఆ వేళ చెక్ చేస్తే తెలంగాణ కన్నా ఏపీలో వచ్చేసి ముప్పై రూపాయలు నలభై రూపాయలు తగ్గిస్తున్నారు క్వార్టర్ మీద. అండ్ మా ఫ్రెండ్ మ్యాక్సిమం తీసుకుంటాడు, వాడి చెక్ చేశాను, అక్కడ కూడా ఇరవై ముప్పై రూపాయలు తగ్గించిన. తర్వాత అబ్సల్యూట్ వోడ్కా ఎప్పుడైనా తీసుకుంటాను, అది చెక్ చేశా, అది కూడా అరౌండ్ వచ్చేసి నలభై యాభై తగ్గించినారు క్వార్టర్ మీద. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక మీదట ఆంధ్రప్రదేశ్లో మద్యం ద్వారా ప్రభుత్వానికి భారీగా డబ్బు రాబోతా ఉంది. పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి మందు తీసుకోవాలన్న వేలోకి రాబోతున్నారు నాకు అనిపిస్తూ ఉంది. క్లోజ్ చేస్తున్న మద్యపానం ఆరోగ్యానికి హానికరం. దయచేసి మద్యపానం అలవాటు ఉంటే మానుకోండి, అలవాటు మానుకోలేకపోతుంటే కంట్రోల్లో ఉండండి. ఆ తాగేది కూడా కొంచెం క్వాలిటీ చూసుకొని తాగండి. బట్ జాగ్రత్త, మన అలవాటు మన ఇంట్లో వాళ్ళకి శాపం కావద్దు, మన అలవాటు మన చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది రాకూడదు. అండ్ తాగి చిల్లరగా వాగటాలు, చెత్త చెదరాలు చేయటాలు చేయకండి. తాగామా, తిన్నామా, పడుకున్నామా అన్నట్టు ఉండండి, అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వల్ల మీ కుటుంబానికి కావచ్చు, మీకు కావచ్చు, సమాజానికి కావచ్చు నష్టంగా రానివ్వకండి. It's my sincere request. ఏపీలో అయితే మద్యం బాబులకి రేపు ఒకటో తారీఖు నుంచి ఫుల్ పండగ అన్నట్టు. ఇంకా పండగ అని చెప్పేసి తాగుతూ ఉండకండి అయ్యా, జాగ్రత్త.